Hi friends, welcome to Venky's Home Garden. మీ లక్ష్మి. ఈరోజైతే మనం adeanium plant repot చేసాం కదండి. రీపాట్ చేసిన తర్వాత ఇది రెడ్ కలర్ డబుల్ పెటల్ అండి. చాలా బాగుంటుందండి ఈ ఫ్లవరు. చాలా బాగా అయితే బ్లూమ్స్ వస్తున్నాయి. రీపాట్ చేసిన తర్వాత చూసారండి ఎంత బాగా వస్తుందో. ఒకవేళ మీరు కనుక వీడియో చూడాలనుకుంటే మన ఛానల్లో చూడొచ్చండి. ఎడీనియమ్స్ చూడండి, చాలా చక్కగా అయితే పూస్తాయి. మనకి ఎక్కువ సమ్మర్లో ఇవి ఎండలో ఉండడం వల్ల వాడిపోతున్నట్టున్నాయి చూసారండి. సన్లైట్ ఎక్కువ తగులుతుంటే అదే కొంచెం షేడ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఫ్లవర్స్ అయితే 4 డేస్ నుంచి 6 డేస్ వరకు కూడా ఉంటాయండి ఫ్లవర్స్. ఎండ ఎక్కువగా ఉండడం వల్ల అయితే ఇలా మాడిపోతూ ఉంటాయి తొందరగాను. కానీ వీటికి ఎండ ఎక్కువ ఉన్నా సరే చాలా ఫ్లవర్స్ అయితే వస్తాయండి. చాలా బాగా పూస్తుంది ఎడీనియము. ముద్ద వెరైటీకి సీడ్స్ వస్తాయా లేదా అంటే సీడ్స్ అయితే నాకు ఇదివరకు అయితే ఫామ్ అయ్యాయండి, ఇప్పుడైతే లేదు. ఆ సీడ్స్ అయితే నేను వేసినా కానీ రాలేదు, ఎందుకనో. ఈసారి ఒకవేళ సీడ్స్ వస్తే అవి ఎలా వస్తున్నాయి ఏంటనేది అయితే మీకు చూపిస్తానండి ఈ వెరైటీకి. ఇది బ్రహ్మకమలం అండి. నేను చిన్న ఆకు తెచ్చిపెట్టాను, మొక్క 2 ఇయర్స్ అవుతుంది. చాలా బాగా అయితే గ్రోత్ ఉందండి. ఇప్పుడు చిన్న చిన్న లీవ్స్ అయితే మనకి స్టార్ట్ అవుతున్నాయి. ఈ ఫ్లవర్స్ ఎప్పుడు వస్తాయి అనేది అయితే కొంచెం ఇంకా నాకైతే తెలియదు, నేను ఫస్ట్ టైం పెంచడం. వీటి ఫ్లవర్స్ కోసం అయితే వెయిటింగ్ అండి. దగ్గర దగ్గర 6 ఫీట్స్ వరకు వచ్చేసిందండి ఈ ప్లాంట్. గాలి వానలకైతే కొంచెం గాలి ఎక్కువగా వేస్తుంది కదండి ఈ మధ్య, విరిగింది ఇది. లీవ్స్ అయితే చాలా బాగా వస్తున్నాయి. ఈ ఫ్లవర్స్ అయితే వచ్చిన తర్వాత అయితే మీకు చూపిస్తానండి. మొక్క అయితేను బకెట్లోనే పెట్టానండి, 20 లీటర్స్ బకెట్లో. మనం ఎడీనియం బాగా పొడుగ్గా ఎదిగిందనుకోండి, దాన్ని కట్ చేసి పసుపు అద్దిన తర్వాత మనకి ఇలా చూడండి ఎంత బాగా వస్తున్నాయో, బడ్స్ స్టార్ట్ అయ్యాయి. ఈ adeanium flowers చాలా చక్కగా పూస్తాయండి. మనకి ఒక్కసారి తెచ్చిపెట్టామనుకోండి ఇంకా అలా పూస్తూనే ఉంటాయి ఎప్పుడూ కూడాను. చాలా అందంగా కనిపిస్తాయి మనకి ఫ్లవర్స్. చూసారండి కలర్స్, బ్లూ కలర్లో కూడా ఈ ఫ్లవర్ అయితే టర్న్ అయిపోతుందండి. ఒక్కొక్క ఫ్లవరు రెడ్గా ఉంటుంది, ఒక్కొక్క ఫ్లవరు బ్లూ కలర్లో టర్న్ అవుతుంది. అలానే ఈ ఫ్లవర్ పెటల్స్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటూ ఉంటాయండి. ఈ మొక్క అయితే చాలా బాగా పూస్తుంది. ఇదండి మన ఎడీనియం ప్లాంట్స్ అయితేను చాలా బాగా అయితే పూస్తుంది కదా. అలానే సీడ్స్ ఫామ్ అయినప్పుడు కూడా మీకు చూపిస్తానండి, ముద్ద వెరైటీకి సీడ్స్ ఫామ్ అవుతాయా లేదనేది కూడాను.
ఇదండి మన ఎడీనియము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.